omnamashivaya. Saralakka vlogs చూస్తున్న అందరికీ నమస్కారము. నేను పెట్టే డెవోషనల్ వీడియోస్ అన్నీ నా అనుభవపూర్వకంగా చెప్పేటివి, కొన్ని పండితుల ద్వారా సేకరించి పురాణాల ప్రకారం మన పెద్దలు ఆచరించినవి, మన హిందూ ధర్మంలో మన ఆచార సంప్రదాయాలను మీకు అందరికీ అందించాలనే ఉద్దేశంతో వీడియోస్ చేస్తున్నాను. మీరు చూస్తున్న ఈ వీడియోతో పాటు మిగతా వీడియోస్ కూడా మీరు చూసి నచ్చినట్టయితే తప్పకుండా like, share, subscribe to my channel. మరి విషయానికి వస్తే, శివ పూజ లేదా శివారాధన హిందూ ధర్మంలో అత్యంత ముఖ్యమైన ఆరాధనలలో ఒకటి. పరమశివుడు సృష్టి స్థితిలయ కారకులలో ఒకరు కాబట్టి ఆయన పూజించడం వలన కలిగే లాభాలు అపారమైనవి మరియు ఆధ్యాత్మికంగా భౌతికంగా మన జీవితాన్ని ప్రభావితం చేస్తాయి. శివ పూజ చేయడం వలన కలిగే ముఖ్యమైన లాభాలు మోక్ష మార్గం, జ్ఞానోదయం మరియు అంతర్దృష్టి. శివుడిని జ్ఞానానికి మరియు పరమాత్మ స్వరూపానికి అధిపతిగా భావిస్తాము. శివారాధన వలన అజ్ఞానం తొలగిపోయి ఆత్మజ్ఞానం, అంతర్దృష్టి పెరుగుతుంది. శివుడు ముక్తిదాత. నిరంతరం శివనామాన్ని జపించడం, పూజించడం వలన మోక్ష మార్గం సులువై జనన మరణ చక్రం నుండి విముక్తి లభిస్తుంది. భక్తులు చేసిన మంచి చెడు కర్మల ఫలితాల బంధాల నుండి శివుడు విముక్తిని ప్రసాదిస్తాడు. శివలింగానికి అభిషేకం చేయడం, మంత్రాలు జపించడం వలన మనస్సు ప్రశాంతంగా, స్థిరంగా మారుతుంది. ఇది ధ్యానానికి అనుకూలంగా ఉంటుంది. భయం మరియు నరకాత్మక శక్తుల తొలగింపు. శివుడిని మృత్యుంజయుడని కూడా అంటారు. ఆయన పూజ వలన మృత్యుభయం, అకాల మరణ భయం తొలగిపోయి నరకాత్మక శక్తులు దూరమవుతాయి. శివుడిని భక్తితో పూజిస్తే మహామృత్యుంజయ మంత్రం జపించడం వలన ఆరోగ్యం మరియు దీర్ఘాయుషు లభిస్తుంది. శివుడు చాలా త్వరగా అనుగ్రహించే దేవుడు. మనస్సులో ఉన్న న్యాయమైన కోరికలను మరియు సంకల్పాలను నెరవేరుస్తాడు. ఇప్పుడు కార్తీక మాసం వచ్చేసింది కదా, ఈ నెల రోజులు నారికేల దీపాన్ని పెట్టుకోవచ్చు. నారికేల దీపం అంటే కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెతోని దీపాన్ని వెలిగించుకోవాలి. ఈ దీపాన్ని కార్తీక మాసంలో ఏ ఒక్క రోజైనా వెలిగించవచ్చు. లేదంటే కార్తీక సోమవారాల్లో, karthikapowrnami నాడు ప్రదోషకాలంలో అంటే సాయంకాలం వెలిగించడం చాలా మంచిది. సాయంకాలం అంటే మొత్తం ఉపవాసం ఉండాలని మీకు ఒక డౌట్ రావచ్చు. అలా ఏమి లేదు. ఉదయం దీపారాధన చేసుకోవాలి. నిత్య దీపారాధన ఎప్పట్లాగానే చేసేసుకొని పాలు పళ్ళు తీసుకొని దైవనామ స్మరణతో, అంటే దేవుడికి ఉపవాసం అంటే దేవుడికి అతి దగ్గరగా ఉండడం అంటే దైవనామ స్మరణతోనే ఉపవాసంగా ఉండాలన్నమాట.
ఆరోగ్యాన్ని సహకరించిన వాళ్ళు మాత్రమే చేయండి, లేదంటే ఇంట్లో ఏ ఒక్కరు చేసినా ఏ ఒక్కరోజు చేసినా సరిపోతుంది. కార్తీక మాసంలో నెలంతా పెట్టాలా అని అంటే అదేం లేదు. నెలంతా దీపం పెట్టిన వాళ్ళకే దేవుడు అనుగ్రహిస్తాడు అనేది ఏం లేదు. ఒక్కరోజు పెట్టినా కూడా అనుగ్రహించాలి అని దేవుడు సంకల్పిస్తే తప్పకుండా మనలను అనుగ్రహించి మన కోరికలను తీరుస్తాడు. మనం ఏ కోరిక కోరినా న్యాయబద్ధమైనదిగా ఉండాలని గుర్తించండి. నేనైతే కార్తీక సోమవారం సాయంత్రం నారికేళ దీపాన్ని వెలిగించాను. మా పూజ గది కొంచెం చిన్నదిగా ఉంటుంది, అందుకని ఒక హాల్లో ఏర్పాటు చేసుకున్నాను. ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకొని ఆ పీఠం మీద శివపార్వతుల ఫ్యామిలీ ఫోటో పెట్టుకున్నాను. వీడియో తీసుకోవడానికి వీలుగా ఉంటుందని ఇలా ఏర్పాటు చేసుకున్నాను. దేవుడి పటానికి చక్కగా గంధం బొట్టు పెట్టి కుంకుమ బొట్టు కూడా పెట్టాను. దీపపు కుందులను వెలిగించుకొని పీఠం మీద చక్కగా ఒక ప్లేట్ పెట్టి బియ్యం పోసాను. బియ్యంలో ఏ దేవుడినైనా పెట్టి పూజిస్తే మనకు ధనధాన్యానికి కొదవ ఉండదని మీకు ఇదివరకు వీడియోలో కూడా చెప్పాను కదా. నేను చార్ధామ్ యాత్రకు వెళ్ళినప్పుడు రుద్రాక్షలే కానీ శివలింగంతో కూడిన రుద్రాక్షలు అక్కడ అమ్ముతారండి. అక్కడ నుండి తెచ్చుకున్న శివలింగానికి అభిషేకం చేసుకున్నాను. శివలింగానికి గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని అలాగే అమ్మవారిని కూడా నేను పెట్టుకుంటానండి ప్రతి పూజలో. పసుపు గౌరమ్మను చేసుకున్నాను పార్వతీదేవిగా. నేను అక్కడ ఆవాహనం చేసుకుంటానన్నమాట. అమ్మవారు అయ్యవారు వచ్చి కూర్చుంటే నేను సంతోషపడుతూ పూజ చేస్తున్నట్టుగా భావిస్తూ omnamashivaya అనుకుంటూ, లేదంటే మృత్యుంజయ మంత్రాన్ని కూడా జపించుకోవచ్చు. మనకేమైనా అపమృత్యు దోషాలున్నా పోతాయి. కొబ్బరికాయను కొట్టుకొని 2 చిప్పలుగా వేరు చేసి ఒక చిప్పలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనెతో కానీ వెలిగించుకోవాలి. నేనైతే నువ్వుల నూనెతోనే వెలిగించాను. ఒక వెలుగుకు 2 వత్తుల చొప్పున 6 వత్తులను వేయాలి. 3 వైపులా 2 2 వత్తులు తూర్పు, ఉత్తరం, ఈశాన్యం వైపులా ఉంచి దీపాన్ని వెలిగించాలి. ఈ నారికేల దీపాన్ని వెలిగించే సమయంలో దారిద్ర్య దుఃఖ దహనాయ నమఃశివాయ అనే మంత్రాన్ని 11 సార్లు జపించాలి. మరొక్కసారి వినండి. దారిద్ర్య దుఃఖ దహనాయ నమఃశివాయ అనే మంత్రాన్ని 11 సార్లు జపిస్తే చాలా మంచిది. దీపం కొండెక్కిన తర్వాత ఆ కొబ్బరి చిప్పను, పూలు, అక్షింతలను ఎవ్వరు తొక్కని చోట, అంటే చెట్టు మొదట్లో ఎక్కడైనా వేసుకోవచ్చు. నారికేల దీపాన్ని సాధారణంగా ఇంట్లోని పూజా గదిలో శివుని ఫోటో ఎదురుగా లేదా తులసి కోట ముందు కూడా వెలిగించుకోవచ్చు. ప్రత్యేకించి సోమవారాల్లో మరియు కార్తీక మాసంలో శివారాధన చేయడం వలన త్వరగా వివాహం జరుగుతుంది. అలాగే సత్సంతానం కూడా కలుగుతుంది. జీవితంలో ఎదురయ్యే కష్టాలు, ఆటంకాలు, ఇబ్బందులు తొలగిపోయి జీవితం సుఖ సంతోషాలతో సాగుతుంది.
శివుడు ధనానికి అధిపతి అయిన కుబేరుడికి ఆశీస్సులు ఇచ్చాడు. కాబట్టి శివపూజ వలన ఐశ్వర్యం, సిరి సంపదలు మరియు అష్టైశ్వర్యాలు లభిస్తాయి. మనము న్యాయబద్ధమైన కోరికలు ఏ కోరిక కోరినా కానీ శివుడు తీరుస్తాడని నమ్మి మనం పూజలు చేస్తుంటాం కదా. మీకు కనుక నా కంటెంట్ నచ్చినట్టయితే తప్పకుండా like, share, subscribe to my channel. ఉంటాను మరి. omnamashivaya.